ఆయన చాలాసార్లు వాడిపోయి ఎంపీగా పోటీ చేసి వాడిపోయి, కౌన్సిల్ మెంబర్గా పోటీ చేసి వాడిపోయి, ఎమ్మెల్యేగా పోటీ చేసి చాలా ఓటమిని అనుభవించి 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 ఒక్కసారిగా అమెరికా ప్రెసిడెంట్గా గెలిచాడండి ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ చిన్న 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 అన్ని ఓడిపోయి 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 ఆఖరికి అమెరికా అధ్యక్షుడిగా గెలిచాడండి ఆయన. చాలాసార్లు ఓడిపోయాడు. ఆయన గెలిచిన తర్వాత ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, స్వీకారం చేసిన తర్వాత వైట్ హౌస్లో ఆయనకి అధికారులు, ఆ దేశ స్థాయి అధికారులు అందరూ మంచి పార్టీ ఇచ్చారండి. Abraham Lincoln గారు, మీరు చాలా పేద స్థితి నుంచి పైకి వచ్చారు, చాలా ఓటమిని ఎదుర్కొని మీరు ఈ స్థానంలో కూర్చున్నారు. అయితే మీకు ఒక మాట చెప్తాను, చెప్పండి. ఇదిగోండి, మన దేశంలో కాస్ట్లీ మందు బీరు మీకు ఇస్తున్నాం, ఈ సంతోష సమయంలో తాగండి అని ఇచ్చారండి ఆయనకి. నేను తాగనండి అన్నాడు. Abraham Lincoln గారు, మన దేశంలో దొరికే సిగరెట్లో చాలా ఖరీదైన సిగరెట్ మీకు ఇస్తున్నాను, తాగండి అన్నాడు. అధికారులు తాగనన్నాడు. మరి మీకేం కావాలి? అమెరికా బ్యూటీ లేడీ కావాలా? అక్కర్లా. మందు అక్కర్లా, స్త్రీ అక్కర్లా. అదేంటండి, ఇప్పుడు మీరు అమెరికా ప్రెసిడెంట్, మీరు ఏది చేసినా ఓకే, ఇంకేం అనరండి, చాలా మెజార్టీతో గెలిచారు. అప్పుడు అమెరికా ప్రెసిడెంట్ Abraham Lincoln ఒక సాక్ష్యం చెప్పాడండి. ఏమి సాక్ష్యం తెలుసా? ఆఫీసర్లు అందరికీ ఒక సాక్ష్యం చెప్పాడు. నేను ఓడిపోకుంటూ వాడిపోకుంటూ వచ్చేటప్పుడు మా అమ్మ అవసాన స్థితిలోకి వెళ్ళిందయ్యా, మంచాన్ని పడిపోయింది, మంచాన్ని పడిపోయింది మా అమ్మ. చనిపోయే ముందల నన్ను పిలిచి, లింకన్, నీవు దేవుని కృప ఎప్పటికైనా పొందుకుంటావు, ఎప్పటికైనా మంచి స్థితిలో నువ్వు ఉంటావు, అప్పుడు నువ్వు చేయకూడనివి మూడు ఉన్నాయి, ఆ మూడిటిని చేయనని నా చేతిలో చెయ్యే చెప్పరని చెప్పిందంటండి వాళ్ళ తల్లి. నీ మాట కంటే నాకు ఎక్కువే ఉంటుందమ్మా, నువ్వేంటో ఆ మూడు చెప్పు, నేను తప్పకుండా నెరవేరుస్తానమ్మా అన్నాడంట ఆయన లింకన్ గారు. అప్పుడు Abraham Lincoln చెయ్య తల్లి తీసుకుని తన చేతుల్లో చేయి పెట్టించుకుని, అయ్యా నీ భార్య అని తప్పితే పరస్త్రీని నువ్వు మోహించొద్దురా, మోహించనని, నువ్వు అమెరికా ప్రెసిడెంట్ అయినా సరే నీ భార్యను తప్పితే పరాయి స్త్రీని ఆశించకుండా బ్రతకాలని నేను కోరుకుంటున్నానయ్యా, దానికి నా చేతిలో చెయ్య చెప్పు, నేను వేరే స్త్రీని అంటుకోనని. అలాగేనమ్మా అంటుకోను. అలాగే నువ్వు ఎంత ఏ స్థితిలోకి వెళ్ళినా మద్యాన్ని ముట్టుకోనని నా చేతిలో చెయ్యే చెప్పరా.
అంటుకోనమ్మా. ధూమపానాన్ని అంటే విలువైన ఖరీదైన వాటిని నువ్వు అంటుకోనని నా చేతిలో చేయ చెప్పరా, అంటుకోనమ్మా అని మూడు విషయాల్లో తన మదర్ చనిపోయే ముందల ప్రమాణం చేశాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన ప్రెసిడెంట్ అయ్యే టయానికి వాళ్ళ మదర్ లేదు. అయినప్పటికీ కూడా తల్లితో చేసిన ప్రమాణాలని Abraham Lincoln గుర్తు చేసుకుని, అంత అధికారం ఉన్నప్పటికీ, అంత ధనం ఉన్నప్పటికీ, అంత గొప్ప హోదా ఉన్నప్పటికీ తల్లితో చేసిన ప్రమాణాలను తప్పిపోకుండా ఆ ప్రమాణాల మీద నిలబడ్డాడండి Abraham Lincoln. అందుకనే Abraham one of the greatest president of America. దేవునికి స్తోత్రం కలుగును గాక. బిడ్డలను బట్టి మొట్టమొదట ఎవరికి స్తుతి కలిగిందంటే, ఎవరికి మహిమ కలిగిందంటే దేవునికి మహిమ కలిగింది. ఇక్కడ అనేక మంది యవన బిడ్డలు ఉన్నారు. బిడ్డలారా, మీ తల్లిదండ్రుల మాటేనండి. యవనస్తులారా, మీ తల్లిదండ్రుల మాటేనండి. గొప్పవాళ్ళు అవుతారు, ఆశీర్వదించబడతారు, దేవుని ద్వారా మహిమపరచబడతారు. మీరు మిమ్మల్ని బట్టి దేవునికి మహిమ కలుగుద్ది. సో నోవాహు మొట్టమొదట ఎవరిని బట్టి స్తుతులు చెల్లించాడంటే తన బిడ్డ అయిన షేమును బట్టి దేవుణ్ణి ఏం చేశాడంటే నోవాహు స్తుతించాడు. నీవు మంచిగా ఉంటే నీ తల్లిదండ్రులు నిన్ను బట్టి దేవుణ్ణి స్తుతించగలుగుతారు. అయ్యా, నా గర్భం నుంచి ఇంత మంచి బిడ్డను పుట్టించారయ్యా, నాకు స్వాస్యంగా ఇంత మంచి బిడ్డను పుట్టించారయ్యా, మీకు స్తుతులయ్యని మొట్టమొదటిగా మీ ద్వారా దేవునికి స్తుతులు చెల్లించాలి. తల్లిదండ్రులు మిమ్మల్ని బట్టి ఆనందించాలి. కనుక ఈ రోజున స్తుతి మొట్టమొదటిగా కుటుంబాన్ని బట్టి వచ్చింది కాబట్టి కుటుంబాన్ని కట్టుకోవాలి. వాక్యం చెప్తుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లుని కట్టుకుంటుంది, మూడురాలు తన చేతులతో తన ఇల్లుని ఏం చేసుకుంటుందంటే పెరికి వేసుకుంటుంది. తల్లిదండ్రులారా, మీ బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. తల్లిదండ్రులారా, మీ బిడ్డల్ని కట్టండి దేవుని యందు భయభక్తుల విషయంలో, పెంచండి దేవుని యందు భయభక్తుల విషయంలో. అప్పుడు మిమ్మల్ని బట్టి మీ బిడ్డలను బట్టి ఎవరికి మహిమ వస్తుందంటే దేవునికి మహిమ వస్తుంది. మొట్టమొదటిగా ఈ భూమి మీద నోవాహను భక్తుడు కుటుంబాన్ని బట్టి, కుటుంబంలో ఉన్న శ్రేష్టమైన బిడ్డలను బట్టి, షేమును బట్టి దేవుని స్తుతించాడు. నీ బిడ్డలను బట్టి దేవుని స్తుతించగలుగుతున్నావా? దేవునికి ఇచ్చిన స్వాస్థ్యాన్ని బట్టి దేవుని స్తుతించగలుగుతున్నావా? నీ కుటుంబంలో నీ బిడ్డను బట్టి మొట్టమొదటిగా దేవుని స్తుతించాలి. దాన్ని ఏమంటామంటే హల్లెలూయా అంటారు. ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తాను. మనం రెండో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామండి. అదేమిటో మీతో జ్ఞాపకం చేస్తాను. ఆది కాండము.